మన ప్రభు అయిన క్రీస్తు పేరిట నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా అందరూ? సర్వోన్నతుడు సర్వశక్తుడైన దేవుని మహాకృప నిత్యము మనందరి ఆత్మీయ జీవితాలకు తోడుగా ఉండి మనల్ని సమృద్ధికరమైన వాతావరణంలో ఈ నిత్య జీవ ప్రయాణంలో మనందరినీ నిలబెట్టి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మనమందరం వాక్య ధ్యానంలోకి అడుగు పెడదాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రకటన మీరందరూ దయచేసి వినాలి. ఆ అక్టోబర్ పది పదకొండు మన పదిహేనవ వార్షికోత్సవం, మన మినిస్ట్రీ పదిహేనవ వార్షికోత్సవం జరగబోతోంది. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. బలభద్రపురం సంఘంలో ఈ ఆరాధనా కార్యక్రమాలు ఉంటాయి. చాలామంది సేవకులు మనతో పాటు అందులో పాలిభాగం తీసుకోబోతున్నారు. పది పదకొండు కన్ఫ్యూజ్ అవుతున్నా. పది పదకొండు చాలా విలువైన విషయాలు మనం నేర్చుకుంటాం. మన తమ్ముళ్ళందరూ ఉంటారు. సో ప్రకటన పోస్టర్ రిలీజ్ చేస్తాం త్వరలో. ఇంకా బయట నుంచి కూడా చాలామంది సేవకులు రాబోతున్నారు. ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మీకు ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ పదిహేను ఏళ్ళు ప్రభు మనల్ని చాలా చల్లగా కాపాడి ఒక వాక్యం విషయంలో మనల్ని చాలా ఎత్తులో నిలబెట్టి అనేక మందికి దీవెనకరంగా మన సంఘం ద్వారా వేలాది మంది బాప్తిస్మం పొందటానికి ప్రభు కృప చూపించారు. అందును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ రెండు దినాలు కూడా మనం ప్రభుతో సమయం గడపబోతున్నాం. ఒక రకంగా నేనేమంటానంటే, లోకంతో ఉపవాసం చేస్తూ ఆ రెండు దినాలు ఉండాలని మనం నిశ్చయించుకోవాలి. దేంతో ఉపవాసం? లోకంతో ఉపవాసం. లోకంతో ఉపవాసం చేస్తూ ఆ రెండు దినాల ప్రార్థనలో మీరు ఏకీభవించవచ్చు. అంత మాత్రమే కాదు, మీరు నన్ను కొంతమంది అడుగుతున్నారు, అన్న ఉపవాసం అంటే మేము భోజనం మానేయొచ్చా అని అడుగుతున్నారు. మానేస్తే మానేయండి, అది ఆజ్ఞ కాదు. అర్థమైందా? మీరు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలని దేవుడు ఎప్పుడూ మనకు ఆజ్ఞగా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదో తెలుసా? ప్రేమామయుడు కనుక. ఎందుకు ప్రేమామయుడు అంటున్నానో తెలుసా? ఒకవేళ వ్యాధిగ్రస్తులను ఉపవాసం ఉండమని ఆజ్ఞాపించాడు అనుకోండి, ఉండకపోతే ఏమవుతుంది? అది పాపం అవుతుంది. ఆజ్ఞాతిక్రమం పాపం. ఉన్నారనుకోండి ఏమవుతారు? చచ్చిపోతారు. కొంతమంది ఉపవాసం ఉండకూడదు, కొంతమంది ఉండకూడదు. ఆ ఆరోగ్యరీత్యా కొంతమంది ఉండకూడదు. ఉంటేనేమో చచ్చిపోతారు, ఉండకపోతే పాపులు అవుతారు. అందుకని దేవుడు కొన్ని కొన్నింటిని ఎలా ఇవ్వలేదు? ఆజ్ఞగా ఇవ్వలేదు. మీ ఇష్టం అది. కానీ అసలైన ఉపవాసం చాలా లోతుకెళ్ళిపోతే ఇంకా వేరే ఉంది. అది అర్థం చేసుకోవాలి మనం. అసలు ఉపవాసం అంటే ఏంటి? దేవుడు కోరుకుంటున్న ఉపవాసం ఏంటి? మనం భోజనం మానేస్తే మనం ఎలా ఉన్నా ఆయనకి నచ్చుతామా?
సో ఇవన్నీ కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సరే, మొత్తం మీద మేము భోజనం కూడా మానేసి ఉంటామండి అక్కడంటే అది మీ ఇష్టం, అది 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 మీ పర్సెప్షన్, మీ మీ ఓన్ ఇంట్రెస్ట్ అది. అందులో మా మా సలహా కూడా ఉండదు, సలహా కూడా ఉండదు. నేను నేను చెప్తున్నాను కదా, సలహా కూడా ఉండదు. అన్నయ్య ఉండమంటారా వద్దంటారా నాకు తెలీదు, మీ ఇష్టం. ఎందుకంటే అది ఆజ్ఞ కాదు. ఇప్పుడు ఉంటానంటారా మంచిదే, ఉండండి, ఎవరు వద్దన్నారు. అటు శరీరానికి మంచిదే, ఆత్మీయంగాను మంచిదే. ఆ లోక సంబంధమైన ఆలోచనలు ముందు వదిలేయండి. ముఖ్యంగా ఫోను స్విచ్ ఆఫ్ చేసేయండి. రెండు రోజులు లోకంతో ఉపవాసం, ఇంకేం జరుగుతుందో బయట తెలియకూడదు మీకు. చక్కగా ప్రభు సన్నిధిలో ఉండిపోండి, దేవునితో సమయం గడపండి, చాలా మంచి పద్ధతి. ఏమా సరే, ఇక ఆలస్యం చేయకుండా ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలో అడుగు పెడదాం. మరొక ప్రకటన, అక్టోబర్ రెండు గాంధీ పిల్లలు అక్కడ ఉన్నటువంటి యూత్ వారు ఏర్పాటు చేశారు. సో దాని విషయమై మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఆటో స్టిక్కర్స్, పోస్టర్స్ కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. తద్వారా మీరు కూడా ఇతరులకు ఆ సమాచారాన్ని తెలియచేయండి. తొమ్మిది గంటలకి ఉదయం తొమ్మిది గంటలకి అక్కడ ఆ సదస్సు ప్రారంభమవుతుంది. నాలుగు గంటల వరకు జరుగుతుంది. నాలుగు తర్వాత మిమ్మల్ని వదిలేస్తాం, మీరు హ్యాపీగా బీచ్కి కూడా వెళ్ళొచ్చు మీ పిల్లల్ని తీసుకొని. అంటే పొద్దున అదే చెప్పా, మీకు ఎందుకు చెప్పడం మానేయాలని మళ్ళీ చెప్తున్నా. అదే పుణ్యం పురుషార్థం ఏంటి, సెలవు, పిల్లలకు స్కూల్ సెలవు. తొమ్మిది గంటలకు వచ్చేసి వాక్యం అన్నట్టు ఉంటుంది. చక్కగా మధ్యాహ్నం భోజనం చేసి మధ్యాహ్నం కూడా వాక్యం వినేసి నాలుగంటే మూడున్నరకు వదిలేసాం అనుకోండి. ఆ మూడున్నర నుంచి మీరు చక్కగా కాకినాడ బీచ్కి పోయి స్నానాలు అవి చేసి సాయంత్రం దాకా పిల్లలతో చక్కగా సమయం గడిపి, అలాగే లోతుకెళ్ళి అందులో పడకండి, మీకు పుణ్యం ఉంటుంది. ఏదో అక్కడక్కడ పై పైన ఏదో ప్రకృతిని చూసి ఆస్వాదించి ఆనందించి రావడం తప్పు కాదు, కానీ పిల్లలతో చక్కగా బీచ్కి పోయి కాసేపు సమయం గడిపి తొందరగా ఇంటికి పోండి. అలాగా ఆ రోజంతా హ్యాపీగా సంతో ప్రకృతిని చూసి ఆస్వాదించి ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. సరేనా? రైట్.